నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా నూతన సంవత్సర వేడుకలు, నాయకులు కార్యకర్తలతో కిక్కిరిసిన పార్టీ కార్యాలయాలు. గుంటూరులోని విడదల రజని కార్యాలయంపై టీడీపీ శ్రేణుల దాడి, పోలీసుల లాఠీచార్జ్. కొనసాగుతున్న అంగన్వాడీ సమ్మె, నూతన సంవత్సరంలో అయినా అంగన్వాడీల సమస్యలు నెరవేరాలని ఆకాంక్ష. వినుకొండపట్నంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. వినుకొండపట్నంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతంతో ఆ ప్రాంతమంతా హోరెత్తింది. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
కొంచెం సైడ్ ఇవ్వండి అన్న, కలిసిన వాళ్ళు
అన్నా వేదిక
ఒక ఇద్దరిని పంపించండి. దయచేసి కలిసిన వాళ్ళు దిగండి అన్న. అన్న కలిసిన వాళ్ళు దిగండి.
అన్న వేదిక మీద కలిసిన వాళ్ళందరూ దిగాలన్నా, చాలా మంది నియోజకవర్గ ప్రజలందరూ ఉన్నారు.
కుటుంబ సభ్యులందరూ
దయచేసి ఎవరు నెట్టుకోవద్దు.
దయచేసి కలిసిన వాళ్ళందరూ సహకరించండి అన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా క్రమశిక్షణ గల పార్టీ. సారు సాయంత్రం వరకు చక్కగా డ్యాన్స్ మీద ఉంటారు. దయచేసి శుభాకాంక్షలు తెలపాల్సిన వారు అర్థం చేసుకొని కలుస్తూ దిగండి అన్న.
అన్న స్టేజ్ మీద ఉన్న నాయకులు త్వరగా కలిసి కిందకి దిగితే మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారన్న, వెయిట్ చేస్తున్నారు.
దయచేసి
ఎవరికి ఇబ్బంది పెట్టవద్దు దయచేసి.
దయచేసి ఎదురుగా ఎవరు రావద్దు అన్న.
కలిసిన వాళ్ళందరూ కూడా కొంచెం కిందకి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి ఎదురుగా ఎవరిని దయచేసి పంపించొద్దన్న. అందరు మన కుటుంబ సభ్యులే.
దయచేసి ఎదురుగా ఎవరిని పంపించదు. రైట్ సైడ్ చాలా క్యూ లైన్ ఆగి ఉందన్న, కలిసిన వాళ్ళు దిగండి అన్న, మన నాయకులందరూ అర్థం చేసుకోండి అన్న.
టీడీపీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. వినుకొండలోని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు నివాసం నందు నూతన సంవత్సర శోభ వెల్లివిరిసింది. జీవీకి న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపేందుకు తరలి వచ్చిన అభిమానులు, ప్రజలతో టీడీపీ శిబిరం కిక్కిరిసింది. వేద పండితులు జీవీకి ఆశీర్వచనం అందించారు. G V Anjaneyulu new year cake cut చేసి అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు జీవీ ఇంటి వద్ద ఆయనకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు బారులు తీశారు. వినుకొండ మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు కొత్తపేట నందుగల తన కార్యాలయం వద్ద నూతన సంవత్సర వేడుకలు అత్యంత వైభవోపేతంగా భారీ కేకును కట్ చేసి కార్యకర్తలకు పంచారు. అలానే ఆయన మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో అలానే రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం నరసరావుపేటలోని ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాజీ మంత్రివర్యులు కాసు కృష్ణారెడ్డిని కలిసి దుశ్శాలువాతో పూలమాలతో ఘనంగా సత్కరించారు.
ఒక్క నిమిషం బయటకు వస్తా.
వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యకర్తలతో పార్టీ కార్యాలయం కోలాహలంగా మారింది. నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి నాగశ్రీను రాయల్ని సన్మానించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అంతే ఉన్నాను అన్న.
తీసుకో.
అన్న ఇటు చూడను.
యూసఫ్ భాయ్, సాయికి ఫోన్ చేయి.
అంతే ఉన్నాను.
గుంటూరులోని విడదల రజని కార్యాలయంపై టీడీపీ శ్రేణులు దాడి చేసి ధ్వంసం చేశారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా టీడీపీ శ్రేణులు భారీ సంఖ్యలో రజనీ కార్యాలయం వద్దకు చేరుకుని నినాదాలు చేస్తూ కార్యాలయంపై రాళ్ల దాడికి పాల్పడ్డారు. దీంతో పోలీసులు మోహరించి వారిపై లాఠీచార్జ్ చేశారు. టీడీపీ శ్రేణులు దాడిలో కార్యాలయం ధ్వంసం అయ్యింది. అయితే తెల్లవారితే కార్యాలయాన్ని రజనీ ప్రారంభించాల్సి ఉంది.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా స్థానిక నరసరావుపేట రోడ్డులోని ఎన్ఎస్పీ కార్యాలయం నందు రాష్ట్ర వర్క్ చార్టర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శి కె బ్రహ్మనాయుడు సంఘం యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో Andhra Pradesh work charter R and B municipal health employees రాష్ట్ర అసోసియేషన్ నూతన క్యాలెండర్ డైరీని N S J C O and N shift division B Venkataraju executive engineering వారి చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. అనంతరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీ కార్యకర్తలపై మృగాలుగా దాడి చేసిన ఎవరినైనా చట్టపరంగా శిక్షిస్తామని వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఘాటుగా హెచ్చరించారు. బొల్లాపల్లి మండలం పలుకులూరు తండాలో ఆదివారం టీడీపీ వారు వైసీపీ వారిపై దాడులకు పాల్పడ్డారు. ఈ దాడుల్లో గాయపడిన వినుకొండ పట్టణంలోని తిరుమల ప్రైవేట్ వైద్యశాల నందు చికిత్స పొందుతున్న పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరామర్శించారు. అనంతరం మాట్లాడిన శాసనసభ్యులు గాయపడ్డ వైసీపీ కార్యకర్తలను అండగా ఉంటామని భరోసా కల్పించారు.
మీరు వచ్చి వచ్చినాక అంత ఇచ్చేసారు, మీరు వచ్చారని బాగా ఇచ్చేసి బాగా చేశారు.
మీరు గ్యాంటర్ పెట్టుకున్న గ్యాంటర్ కూడా మొత్తం
మొత్తం ఏమీ లేవు అసలు.
చూడండి, గుళ్ళే పోతే తలుపులు కానీ మోటార్ సైకిల్ కానీ ఏమి లేవు.
తలుపులు ఇళ్ళలో తలుపులు కూడా నరికారు గొడ్డలతో. ఇదే మేము పార్టీ కోసం పోరాడుతున్నాం కానీ మాకు ఏం అసలు సాయం ఉంటలే అక్కడ. ఇక్కడి నుంచి మాకు జరుగుతుంది
పోలీసులు వచ్చి సార్, పోలీసులు వచ్చినాక వాళ్ళు వచ్చినాక ఆగమంటే ఆగింది.
అసలు వాళ్ళ భయం అన్న మాట లేదు అసలు.
మాకు అప్పుడు దెబ్బలు అప్పుడు మాకు దెబ్బలు.
వినుకొండ సురేష్ మాల్ రోడ్డు నందు అంగన్వాడీ సమ్మె ఇరవై ఒకటో రోజు ముగ్గులు వేసి నిరసన తెలిపారు. జనవరి ఒకటి నూతన సంవత్సర సందర్భంగా కేక్ కట్ చేసి ఈ నూతన సంవత్సరంలో అయినా ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పట్టించుకొని వారి డిమాండ్లు నెరవేరాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం ఇరవై ఒకటి రోజులు అయినా ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ప్రతిపక్షాలు, ప్రజలు అందరూ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఇన్ని రోజులు ఆడవాళ్లు రోడ్డు మీద ఉన్నారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ జిల్లా కార్యదర్శి గుంటూరు మల్లేశ్వరి హాజరై ఇలాంటి ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడూ చూడలేదు అని, ఇన్ని రోజులు అంగన్వాడీలు సమ్మె చేసినా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
అంగన్వాడీ జీతాలు అంగన్వాడీ జీతాలు.
ఇరవై ఒక్క రోజులు బట్టి అంగన్వాడీలు నిరసన చేస్తూ ఉన్నారు. సమ్మెలోకి వచ్చి ఇన్ని రోజులైనా ప్రభుత్వం సమస్యల గురించి మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడూ కూడా మా డిమాండ్స్ ఏ సమ్మె చేసినా డిమాండ్స్లో ప్రభుత్వం ఎప్పుడైనా పైనుంచి కిందకు వస్తుంది. ఒకటి రెండు మూడు అనే పద్ధతుల్లో మా సమస్యలు పరిష్కారం చేయటం కోసం ప్రభుత్వం చర్చలకు పిలిచి మాట్లాడేవాళ్ళు. కానీ ఈరోజు ఈరోజు ప్రభుత్వం చర్చలకు పిలిచి కింద నుంచి పైకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము చెప్తా ఉన్నాం, ఇప్పటిదాకా చేసినటువంటి జీవోలు ఇస్తామన్నటువంటి మీరు ఇస్తామన్నటువంటి అన్నీ కూడా మాకు సమ్మతమే. కానీ మేము అడుగుతుంది మాత్రం ఇవాళ అంగన్వాడీలందరికీ జీతం పెంచాలని, అట్లాగే గ్రాడ్యుటీ సుప్రీంకోర్టే తీర్పిచ్చింది, అందుకని చెప్పి గ్రాడ్యుటీ అమలు చేయాలనేది మా మెయిన్ డిమాండ్. అందుకని ఈ రెండు డిమాండ్లు పరిష్కారం అయితేనే అంగన్వాడీలు ఈరోజు దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె విరపి విరమిస్తారని చెప్తా ఉన్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, ఆయన మాట్లాడితే అక్క చెల్లెమ్మల కోసం అంగన్వాడీలంతా నా అక్క చెల్లెమ్మలు అని చెప్తా ఉన్నారు. గతంలో మేనిఫెస్టోలో కూడా అదే పెట్టారు, ఎన్నికలకు ముందు కూడా మా దగ్గరకు వచ్చి అదే చెప్పారు. అందుకని ఈరోజు అక్క చెల్లెమ్మలు అందరూ కూడా అంగన్వాడీలు తరపున అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మాకు డిమాండ్స్, మా డిమాండ్స్ వేతనం ఇవ్వ పెంచాలని చెప్పి తెలంగాణ కన్నా అదనంగా ఇస్తామన్నారు. ఆ అదనపు వేతనం వెంటనే ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మా జీతాలు గ్రాడ్యుటీ ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై మూడు మొత్తం కూడా మాది పోరాటాల కాలం. అట్లాగే ఇరవై నాలుగులో కూడా మమ్మల్ని పోరాటంలోనే ఉంచదలుచుకున్నారా, లేదు మీరు మా సమస్యలు పరిష్కరిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు, మీరే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఖండి.
గీతాంజలి రెసిడెన్షియల్ క్యాంపస్ నందు ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరిపారు. స్థానిక గీతాంజలి రెసిడెన్షియల్ క్యాంపస్ నందు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకలకు గీతాంజలి విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ ఎడ్లూరి శేషగిరిరావు ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నారులకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమలోని చెడు గుణాలను ఏమైనా ఉన్నచో వాటిని గడిచిన సంవత్సరంతో పాటే వదిలివేసి నూతన మనస్సుతో మంచి గుణాలు అలవర్చుకొని ఈ నూతన సంవత్సరంలో చక్కని విద్యను అభ్యసిస్తూ మంచి మార్కులు సాధించి మంచి విద్యార్థులుగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క విద్యార్థి కనీసం ఒక మంచి లక్షణమైన అలవర్చుకోవాలని కోరారు. అలాగే పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి అని కోరారు. అనంతరం న్యూ ఇయర్ కేక్ కట్ చేసి చిన్నారులకు అందించారు. న్యూ ఇయర్ సందర్భంగా చిన్నారులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. వేడుకల్లో principal T Krishnaveni, Y L Kishore, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
విద్య అనే పునాది ఉంటేనే భవిష్యత్తు బంగారమయం అవుతుందని అబుల్ కలాం తెరిసా సేవా సొసైటీ వ్యవస్థాపకురాలు చందోలు నాగవాణి అన్నారు. లవ్ అండ్ కేర్ ట్యూషన్స్ పేద విద్యార్థిని విద్యార్థులు పదో తరగతి పరీక్షలో మంచి మార్కులతో పాటు ఉత్తమ ఫలితాలు సాధించాలనే ఉద్దేశంతో యూటీఎఫ్ వారు తయారు చేసిన మోడల్ పేపర్ పంపిణీ చేశారు. విద్యార్థులు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఓటమి భయంతోనే వైసీపీ కార్యాలయంపై టీడీపీ శ్రేణులు దాడులకు పాల్పడ్డారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. గుంటూరులో వైసీపీ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఓ మంత్రిగా పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసుకోవడం తప్ప అని ప్రశ్నించారు. ఓటమి భయంతోనే ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారని, దాడికి పాల్పడిన వారిని ఎవరినీ వదలదని తెలిపారు.
ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడిని చూసినట్టయితే టీడీపీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా న్యూ ఇయర్ వేడుకలు న్యూ ఇయర్ వేడుకలా జరపకుండా ఒక ప్రీ ప్లాన్డ్ దాడిని మా పార్టీ ఆఫీస్ మీద ప్లాన్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఈ రోడ్డు మీద ఇలాంటి రాళ్ళు కూడా లేవు. ఇలాంటి రాళ్ళు కొన్ని వందల మంది ఇక్కడ గుమిగూడి మరి ఈ రాళ్ళన్నీ కూడా ఇటువైపు ఉన్నటువంటి పార్టీ ఆఫీస్ మీద మీద విసరడం మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఈ ఫ్లెక్సీ కనుక లేకపోయి ఉంటే పూర్తి అద్దాలు కూడా ధ్వంసమయ్యేటువంటి పరిస్థితి. పూర్తిగా ఇటువంటి రాళ్లతో టీడీపీ గూండాలు ఏ విధంగా కూడా ఈ దాడికి తెరతీశారో మీరందరూ కూడా చూడొచ్చు. ఇది ఖచ్చితంగా ప్రీ ప్లాన్డ్గా జరిగినటువంటి దాడి. దీని వెనకాల ఎవరున్నా కూడా మేము వదిలిపెట్టం. మరి ఈ పార్టీ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించుకోవాలి ఈ నూతన సంవత్సరం సందర్భంగా అని చెప్పి మరి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉంటే మరి ఈ రోజున పంతానికి పంతానికి వాళ్లకు టీడీపీ వాళ్లకు ఓటమి భయం పట్టుకొని మరి ఏ విధంగా కూడా ఈ దారికి తెరతీశారో ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజల మద్దతు, ప్రజల ఆశీస్సులు మాతో ఉన్నంత వరకు ఇలాంటి ఎన్ని దాడులైనా కూడా ఖచ్చితంగా ఎదుర్కొంటాము. అలాగే ఏదైతే మీరు నన్ను భయప్రాంతులకు గురి చేయాలని మమ్మల్ని మమ్మల్ని భయప్రాంతులకు గురి చేయాలని ఒక మహిళ కదా తన ఆత్మధైర్యాన్ని దెబ్బతీయాలని ఏదైతే మీరు ఇలాంటి దాడులు చేస్తున్నారో మీరు ఎన్ని చేసినా కూడా ప్రజల మద్దతుతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా మేము ధైర్యంగా నిలబడి ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీని వెనకాల ఎవరున్నా కూడా వదిలిపెట్టము. ఖచ్చితంగా దీని గురించి ఎంతవరకైనా కూడా మేము ఖచ్చితంగా నిలబడి వారికి ఖచ్చితంగా సరైన గుణపాఠం మేము కూడా చెప్తాము. ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి మంత్రిగా ఈ రోజు ఇక్కడ మనం కార్యాలయం ఓపెన్ చేసుకుంటే దీన్నే తట్టుకోలేక ఇలాంటి దాడులు పాల్పడుతున్నారంటే మరి ఏం క్రమశిక్షణ ఉంది మీకు? బీసీలంటే ఎంత చిన్న చూపు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఒక మంచి అవకాశాలు ఇచ్చి అందరినీ కూడా ఈరోజు చక్కటి అభ్యున్నత వైపుగా ఈరోజు బీసీలు నడుపుతుంటే మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా మద్దతుగా ఉండడం మనం చూస్తున్నాము. ఒకవైపున ఇలాగుంటే మరి టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి దాడుల ద్వారా ఈరోజు జరిగినటువంటి ఈ దాడే మరి ఏ విధంగా బీసీల మీద ఉన్నటువంటి చిన్నచూపు కానీ బీసీలు అంటే ఏమాత్రం కూడా గౌరవం లేదనేది స్పష్టంగా ఈరోజు ఈ దాడే మనకు అర్థమవుతుంది.
బొల్లాపల్లి మండలం పలుకులూరు తండాలో ఆదివారం వైసీపీ వారు టీడీపీ వారిపై దాడులకు పాల్పడ్డారు. ఈ దాడిలో గాయపడిన వినుకొండ పట్టణంలోని తిరుమల ప్రైవేట్ వైద్యశాల నందు చికిత్స పొందుతున్న టీడీపీ పార్టీ కార్యకర్తలను పల్నాడు జిల్లా టీడీపీ పార్టీ అధ్యక్షులు జీవీ ఆంజనేయులు పార్టీ నాయకులతో కలిసి పరామర్శించారు.
ఏం భయపడబాక, బాధపడబాక, ప్రమాదం లేదు. స్కానింగ్ కూడా చేస్తారు, సిటీ స్కానింగ్ చేస్తారు.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.